అనాలోచితంగానో లేక క్షణికావేశంలోనూ కొంతమంది చాలా కఠిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వారు తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని కుటుంబాలు శోకసంద్రంలో మునిగిపోతాయి. తాజాగా ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అది కూడా ఎలాంటి టైంలోనో తెలిస్తే అయ్యో పాపం అంటారు. ఆ రోజు ఆ ఇల్లంతా ఎంతో సందడిగా ఉంది. ఎందుకంటే తెల్లారితే ఆ ఇంట్లో పెళ్లి. తమ కుమారుడికి పెళ్లవుతోందన్న సంతోషంలో ఆ తల్లిదండ్రులు ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. చుట్టాలంతా రావడంతో ఇంట్లో ఎటు చూసినా సందడే. అప్పటికే పెళ్లి పనులన్నీ జరిగిపోయాయి. ఆ రాత్రి గడిస్తే మంగళవాయిద్యాల మధ్య నూతన జంట ఒక్కటి కానుంది. కానీ అంతలోనే ఆ పెళ్లి కొడుకు ఊహించని నిర్ణయం తీసుకున్నాడు. పెళ్లికొక్కరోజు ముందు ఆత్మహత్య చేసుకున్నాడు. కన్నీళ్లు పెట్టించే ఈ ఘటన జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం రామచంద్రంపేటలో చోటు చేసుకుంది. మృతుడి పేరు కిరణ్. తెల్లారితే పెళ్లి పెట్టుకుని ఇంత కఠిన నిర్ణయం తీసుకుని తను చాలించాడు. పెళ్లి కొడుకుగా మారి పెళ్లిపీటలెక్కుతాడనుకున్న కుమారుడు శవమై పాడెక్కుతుంటే ఆ కన్నవాళ్ల గుండెలు పగిలేలా రోధించారు. ఆ కన్నవాళ్లు గుండెలు పగిలేలా రోధించారు. పెళ్లి చూద్దామనొచ్చిన బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. అయితే కిరణ్ ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అనే విషయాలు ఇంకా తెలియరాలేదు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. కిరణ్ ఆత్మహత్యతో అటు వధువు ఇంట్లో కూడా తీవ్ర విషాదం నెలకొంది.